శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం వృశ్చిక రాశి వారికి జనవరి పంతొమ్మిది నుంచి ఇరవై ఐదో తారీఖు మధ్యలో జరగబోయే వారఫలాలు తెలుసుకుందాం. మరి వృశ్చిక రాశి వారికి ఈ వార ప్రారంభంలో ధనస్థానంలో ఈ వారం అంతా కూడా బుధగ్రహ సంచారం జాతకుడికి చాలా వరకు ఆర్థిక పరమైనటువంటి సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంది. ఒక విధంగా లాభాధిపతి అష్టమాధిపతి ధనస్థాన సంచారం వల్ల ఒక విధంగా చిట్ ఫండ్స్ ద్వారా కానీ, అలాగే ఇన్సూరెన్స్ ద్వారా కానీ, ఏదైనా ప్రైజ్ మనీ కానీ, ఏదైనా ఒక బ్యాక్ డోర్లా వచ్చే లంచం లాంటిది వచ్చే అవకాశం ఉంది. అలాగే మరి మీ యొక్క నిజమైనటువంటి నిజాయితీ అయినటువంటి సంపద ద్వారా, అలాగే బంధువుల సహకారంతో లాభాధిపతి ధనస్థితి ఒక విధంగా వృశ్చిక రాశి వారికి కుటుంబ స్థానం చాలా అనుకూలంగా ఉంటుంది. అంటే సహజ భాగ్యస్థానం ఈ వృశ్చిక రాశి వారికి కుటుంబ స్థానం అవటం వల్ల చాలా వరకు కుటుంబంలో అందరూ కూడా బాగా చదువుకొని విద్యావంతులై బాగా సంపాదించే వాళ్ళు ఎక్కువగా ఉండడం వల్ల సహజంగా ఈ వృశ్చిక రాశి వారికి ధనం, పేరు ప్రతిష్టలు జన్మత చిన్నతనం నుంచే రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే వారి యొక్క వ్యక్తిగత సామర్థ్యంతో దాన్ని ఇంకా పెంచుకునే ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంటుంది. అంటే ఓవరాల్గా ఈ వారం అంతా కూడా ఇంచుమించుగా బుధగ్రహ అనుగ్రహంతో జాతకుడికి అటు కుటుంబ వ్యవస్థ, కుటుంబ సంపద పెరుగుతుంది, కుటుంబ గౌరవం పెరుగుతూ ఉంటుంది, వ్యక్తిగతంగా మీ ఆదాయం కూడా అనుకూలంగా ఉంది. దానికి అనుకూలంగా తర్వాత వ్యయాధిపతిగా ఉన్నటువంటి శుక్రుడు చతుర్థ స్థాన సంచారం అక్కడ ఉన్నటువంటి శని భగవానుతో కలిగడం వల్ల జాతకుడు ఏదైనా ఒక స్థిరాస్తి కొనుక్కునే ప్రయత్నం ఫలించే అవకాశం ఉంది. లేదా ఏదైనా కొత్త వాహనం కొనుక్కునే ప్రయత్నం నెరవేరవచ్చు. లేదంటే ఏదైనా భార్యకి విలువైనటువంటి బంగారు ఆభరణాలు, గృహ గృహంలో కావాలన్నటువంటి ఖరీదైనటువంటి ఫర్నిచర్ వస్తువులు లాంటివి కొనడం జరుగుతూ ఉంటుంది. అలాగే చాలా వరకు మరి జాతకుడికి వ్యక్తిగతంగా కుటుంబ సభ్యుల యొక్క వివాహ ప్రయత్నాలు ఏమైనా ఉంటే అవి ఫలించే అవకాశం ఉంది. మొత్తం మీద చతుర్థ భావ ఫలితాలు అనుకూలించడం వల్ల జాతకుడు ఏదో స్థిరాస్తి కొనుక్కునే ప్రయత్నం జరుగుతుంది. కుటుంబంలో సభ్యులందరూ కూడా సంతోషంగా ఆనందంగా గడిపే అవకాశం ఉంటుంది. అలాగే ఏదన్నా ఒక తీర్థయాత్ర కానీ పుణ్యక్షేత్రాలను కానీ దర్శించే ప్రయత్నం చాలా వరకు నెరవేరే అవకాశం ఉంటుంది. ఇక రవి మూడో స్థాన సంచారం అంటే దశమాధిపతి మూడులో సంచరించడం, ముఖ్యంగా మూడో స్థానం అన్నది ప్రోగ్రెస్ చెప్తూ ఉంటుంది కాబట్టి ప్రభుత్వ వ్యవహారాలు ఏమైనా ఉంటే అవి సానుకూలంగా మీకు అనుకూలంగా ఉంటాయి. ప్రభుత్వ లావాదేవీలులో ఉన్నటువంటి పనులు ఏమైనా ఉంటే ప్రభుత్వ అధికారుల సహకారంతో ప్రయత్నాలు పూర్తి చేసుకుంటారు. అలాగే ఉద్యోగం మారడానికి కానీ కొత్త ఉద్యోగ ప్రయత్నాలు చాలా వరకు నెరవేరే అవకాశం ఉంది. అంటే కొంతమంది ప్రభుత్వ ఉద్యోగులకి పర్మనెంట్ ఉద్యోగులకైనా ట్రాన్స్ఫర్ లాంటివి రావడం కానీ, వాళ్ళకి అనుకూలంగా వృత్తిలో హోదా పెరగడం కానీ, మొత్తం మీద వృత్తిపరంగా చాలా బిజీగా ఉండడం, కొన్ని అనుకూలమైనటువంటి మార్పులు వృత్తిరీత్యా రావడం జరుగుతూ ఉంటుంది. అంటే ఇవన్నీ మొత్తం మీద ఈ గ్రహాలన్నీ అనుకూలంగా రావడం జరిగింది.
ఇక కుజగ్రహ సంచారం పరిశీలించినప్పుడు ఇంచుమించుగా మనకి ఇరవై ఒకటో తారీఖు వరకు భాగ్యస్థానంలో ఉన్నటువంటి రాశ్యాధిపతి కుజుడు మరి ఇరవై ఒకటి తర్వాత అష్టమ స్థానంలోకి వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. ఒక విధంగా ఇది భూములకు సంబంధించిన వ్యవహారాల్లో ఉన్న సమస్యలు పరిష్కరించినప్పుడు కూడా కొంతవరకు బంధువులతో విరోధానికి కానీ, జాతకుడు ఏదైనా ఒక ప్రమాదానికో ఒక అస్వస్థతకో గురయ్యే అవకాశాలు ఉంటాయి. అందువల్ల ఏంటంటే దూకుడుగా వ్యవహరించే వ్యవహారాలు కానీ, అలాగే ఏదైనా ప్రమాదకరమైన వృత్తుల్లో ఉన్నవాళ్ళు కానీ, వాహనాలు వేగంగా నడుపుతున్న వాళ్ళు చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. ఏదైనా కొన్ని ప్రాంతాల్లో ఈ ఎవరిదన్నా సంప్రదింపులకో సెటిల్మెంట్స్కో వెళ్ళినప్పుడు ఎవరన్నా ఇంకొకరిని తోడు తీసుకొని వెళ్ళాలి తప్ప సడన్గా మీరు కోపం పెరగడం వల్ల, అవతల వారి కోపం పెరగడం వల్ల చిన్న చిన్న ఘర్షణ వాతావరణం జరిగే అవకాశం ఉంది. శరీరానికి ఏదైనా ఒక గాయాలు తగిలే అవకాశం ఉంది. కాబట్టి చాలా వరకు జాగ్రత్త వహించడం అన్నది చాలా వరకు మంచిది. ఇక గురుగ్రహ అనుగ్రహం మీకు చాలా వరకు సప్తమ స్థానంలో ఉండి రాశిని వీక్షించడం వల్ల, అటు ధనాధిపతిగా పంచమాధిపతిగా వీక్షించడం వల్ల అటు దైవబలం చేకూరుతుంది, పూర్వపుణ్యం లాభిస్తుంది, అలాగే ఆర్థిక పరంగా అనుకూలంగా ఉంది. అంటే గురువు ఎప్పుడైతే రాశిని వీక్షించాడో చిన్న చిన్న ఇబ్బందుల నుంచి కానీ ప్రమాదాల నుంచి కానీ బయటపడడం అవకాశం ఉంటుంది. దైవబలం సంపూర్ణంగా ఈ రాశి వారి మీద ఉండడం వల్ల చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పుడు కూడా ఓర్పుతో సహనంతో వ్యవహరించడం వల్ల దాటి నుంచి బయటపడే అవకాశాలు చాలా బలంగా ఉంటాయి. చాలా వరకు ఈ గోచార ఫలితాలని చూస్తున్నవారు, దాన్ని ఫాలో అవుతున్న వారికి మనం చెప్పినటువంటి విషయాలు చాలా వరకు జరగచ్చు, జరగకపోవచ్చు. దానికి కేవలం మీ యొక్క గోచారమే కాకుండా మీ గృహంలో, అంటే మీరు నివసిస్తున్నటువంటి గృహంలో, అది అద్దిల్లైనా సొంతిల్లైనా కొన్ని వాస్తుపరమైనటువంటి ఇబ్బందుల వల్ల అయితే అవ్వచ్చు. అలాగే కొంతమందికి కొన్ని రాసుల వారికి, కొన్ని వర్గుల వారికి కొన్ని దిక్కులు ఇబ్బందికరంగాను అనుకూలంగా ఉండే అవకాశం ఉంటుంది. అంటే మనం అనుకూలమైనటువంటి ఫేసింగ్లో మెయిన్ గుమ్మం ఫలానా దిక్కులో ఉన్నప్పుడు కొంతమందికి అనుకూలించే అవకాశం ఉంది. సాధారణంగా మనం గృహంలో నివసిస్తున్నప్పుడు ఆర్థిక పరంగా చాలా ఇబ్బందులు పడుతున్నాం, అప్పులు ఎంత కష్టపడినా తీరడం లేదనుకున్నప్పుడు ఖచ్చితంగా గృహంలో వాయువ్య దోషం ఉండే అవకాశం ఉంటుంది. అలాగే ఉత్తర దిక్కు కూడా కొంతవరకు దోషం ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి దాన్ని సరి చేసుకోవడం వల్ల కొంతవరకు ఆ సమస్య నుంచి బయటపడవచ్చు. అలాగే గృహంలో తరచూ భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతున్నాయి. ముఖ్యంగా భర్త ఆ ఇంటి యజమాని వ్యసనాల పాలై ఏదో ఒక బలహీనతకి తాగుడో వ్యభిచారమో ఇంకోటో చేస్తూ భార్యని ఇబ్బంది పెట్టడం, అలాగే భార్య కూడా ఏదో ఒక అనారోగ్య సమస్య వల్ల వైవాహిక జీవితానికి అంటే వారి యొక్క సంబంధానికి దూరంగా ఉండడం జరుగుతూ ఉంటుంది. అంటే ఆ గృహంలో ఖచ్చితంగా ఆగ్నేయపరమైనటువంటి దోషం ఉండే అవకాశం ఉంది. అంటే ఆగ్నేయంలో ఏదైనా దోషం కానీ వాటర్ ట్యాంక్లో, సెప్టిక్ ట్యాంక్లో ఇలాంటివి ఉండడం వల్ల, ఆ వంటింట్లో సరైనటువంటి వెలుతురు లేకపోవడం వల్ల కొన్ని ఇబ్బందులు ఆగ్నేయంలో ఉంటాయి. ఇటువంటి ఇబ్బందులు తరచూ వస్తుంటాయి. ముఖ్యంగా ఆ గృహంలో ఉన్నటువంటి ఆడపిల్లలకి వివాహం వాయిదా పడుతూ ఉంటుంది. ఇక ఈశాన్య దోషం ఉన్నప్పుడు ఆ గృహంలో ఎన్ని పూజలు చేసినా ఎన్ని వ్రతాలు చేసినా కూడా ఎటువంటి ఫలితం ఉండదు. ఆ కుటుంబంలో మగపిల్లలు నిరుద్యోగులుగా ఉంటారు. తండ్రి గారితో విభేదాలు వచ్చే అవకాశం ఉంది. అటువంటప్పుడు ఈశాన్య దోషాన్ని సరి చేసుకోవాల్సి ఉంటుంది. ఇక నైరుతి దోషం ఉన్నప్పుడు తరచూ కోర్టు కేసులు, ఇంట్లో ఏదో ఒక పిల్లలకి యాక్సిడెంట్ అవ్వడము, పెద్దవారికి యాక్సిడెంట్ అవ్వడము, ఏదో ఒక అనారోగ్యం రావడం, తరచూ హాస్పిటల్ చుట్టూ తిరగవలసి ఉంటుంది. అటువంటప్పుడు నైరుతి దోషం ఉందని గమనించి దాన్ని సరి చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఆ కుటుంబంలో వివాహం అయింది, కొత్తగా ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు అయినా కూడా వివాహం జరిగినా కూడా సంతానం కలగడం లేదు అన్నప్పుడు కూడా మీకు నైరుతి దోషం ఉండొచ్చు. లేదా నైరుతి వీధి పోటు లాంటివి ఉండడం వల్ల కూడా ఆ వంశం అక్కడితో ఆగిపోయే అవకాశం ఉంది. అలాగే ఈశాన్యం ఎటువంటి ఇబ్బంది ఉన్నా కూడా మరి ఆ వంశం అభివృద్ధి చెందకుండా ఉండే అవకాశం ఉంది. ఎప్పుడన్నా సరే ఒక గృహంలో ఈశాన్య దోషం ఉంటే కంపల్సరీగా నైరుతి దోషం ఉంటుంది. ఆగ్నేయ దోషం ఉంటే వాయువు దోషం ఉండే అవకాశం ఉంది. ఇక వాయువు దోష ప్రభావం ఏంటంటే ఇంట్లో ఏదో లవ్ అఫైర్స్, అక్రమ సంబంధాలు ఉండే అవకాశం ఉంది. అలాగే ఈశాన్యం దోషం వల్ల ఆ ఇంట్లో ప్రథమ సంతానం మీద, ఆగ్నేయ దోషం వల్ల ద్వితీయ సంతానం మీద, వాయువు దోషం ఉంటే తృతీయ సంతానం మీద ఎక్కువగా ప్రభావం చూపించే అవకాశం ఉంది. ఒక గృహంలో తూర్పు కంప్లీట్గా స్ట్రగుల్ అయినప్పుడు, తూర్పు సంబంధించిన ఈ దోషం ఉన్నప్పుడు కేవలం ఆ గృహంలో స్త్రీ సంతానం మాత్రమే కలుగుతూ ఉంటారు. అలాగే ఉత్తర దిక్కు ఏమాత్రం వాస్తుపరంగా ఇబ్బందులు ఉన్నా, టాయిలెట్స్ వంటి ఉన్నా కూడా మరి ఆర్థికపరమైన సమస్యలు, అలాగే ఆ కుటుంబ యజమానురాలకి స్త్రీకి ఏదో ఒక అనారోగ్య సమస్య, ముఖ్యంగా పిల్లలు నిరుద్యోగులుగా ఉండడం, ధనం సంపాదించకపోవడం, ప్రతి విషయానికి కూడా ఆ కుటుంబ పెద్ద మీద ఆధారపడి ఉండడం, ఏదైనా వాస్తుపరమైనటువంటి దోషాలు చాలా వరకు జాతకుడి మీద ప్రభావం చూపిస్తూ ఉంటాయి. జాతకుడి యొక్క దశ బాగున్నంతకాలం వాస్తు పెద్దగా ఏమీ ఇబ్బంది పెట్టదు. ఎప్పుడైతే జాతకంలో చెడు గ్రహాల దశలు కానీ ఏలినాటి శని మొదలగు లాంటి గోచార ప్రారంభమైనప్పుడు వాస్తు కూడా ప్రభావం చూపడం జరుగుతూ ఉంటుంది. బట్ రెండు కూడా ఏదైనా జీవితం బాగుపడాలి, మనం అన్ని విషయాల్లో అభివృద్ధి చెందాలంటే మీ యొక్క జాతకంతో పాటు కంపల్సరిగా మీ యొక్క మీరు నివసిస్తున్నటువంటి గృహం యొక్క వాస్తు కూడా సరి చేసుకోవడం వల్ల అటు కుటుంబం, కుటుంబంలో అందరూ కూడా క్షేమంగా ఉండే అవకాశం ఉంది. ఒకసారి ఇటువంటి ఇబ్బందులు ఉన్నవారు మీకు మీకుగా పరిశీలించుకోండి. మంచి శాస్త్రజ్ఞుని చూపించి సరి చేసుకుంటే మరి రాబోయే రోజులు అదృష్టంగా మారే అవకాశం ఉంటుంది. స్వస్తి.